హలో ఫ్రెండ్స్, నేను Rajiv erram. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు గాను ఎగ్జిట్ పోల్స్ సర్వేలు నిన్న సాయంత్రం నుంచి వెలువడ్డాయి. అయితే ఇక్కడ మునుపెన్నడు చూడని విధంగా ఈ ఎగ్జిట్ పోల్స్ అనేది చాలా డిఫరెంట్గా కనబడతా ఉన్నాయి. వివిధ సర్వే సంస్థలు వివిధ రకాలుగా చెప్తా ఉన్నాయి. కొన్ని NDA కూటమికి అనుకూలంగా చెప్తా ఉంటే, కొన్ని ysrcp కి అనుకూలంగా చెప్తా ఉన్నాయి Andhra Pradesh కి సంబంధించిన ఎగ్జిట్ పోల్స్. అయితే సర్వే సంస్థల పనితీరు ఎలా ఉంది ఏంటనేది మాట్లాడుకునే ముందు ఇక్కడ ఒకటి మనం గమనిద్దాం. ఒక రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలోకి రాబోతుంది అనే దానిపైన సర్వే సంస్థలు ఆల్మోస్ట్ ఒకటి రెండు తప్పితే మిగతావన్నీ కూడా ఒకే పార్టీ వైపు చెప్తుంటాయి, మనం గత సర్వేలు చూస్తూ ఉంటాయి. కానీ ఈసారి మాత్రం ఒక అర డజన్ కూటమికి అనుకూలంగా చెప్తే మరో అర డజన్ ysrcp కి అనుకూలంగా చెప్తా ఉన్నాయి. మనం ఒక్కసారి గతాన్ని తిరిగేస్తే మీ అందరికీ బాగా గుర్తున్నది రెండు వేల తొమ్మిది ఎన్నికలు. ఎందుకంటే గత సర్వేలకు ముందు అంటే రెండు వేల నాలుగు ఎన్నికలకప్పటికి ఇంత సర్వేలు లేవు. కానీ రెండు వేల తొమ్మిదికి వచ్చేసరికి సర్వే సంస్థలు చాలా ఎక్కువగా పుట్టుకొచ్చాయి. అయితే ఆ సమయంలో రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో అప్పుడు ఉమ్మడి Andhra Pradesh లో కాంగ్రెస్ పార్టీ రెండోసారి అధికారాన్ని చేపట్టబోతుందనేది ఆల్మోస్ట్ అన్ని సర్వేలు చెప్పాయి. ఏ ఒక్క సర్వే కూడా tdp అధికారంలోకి వస్తుందని చెప్పలేదు. అలాగే ప్రజారాజ్యం పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పలేదు. సర్వే సంస్థలకి ఖచ్చితంగా అప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని క్లియర్గా సమాచారం ఉంది. అలాగే రెండు వేల పద్నాలుగు విషయానికి వచ్చినా కూడా అప్పుడు tdp అధికారంలోకి రాబోతుందని ఆల్మోస్ట్ అన్ని సర్వే సంస్థలు చెప్పాయి, ఒకే ఒక్క సర్వే సంస్థ తప్పితే. అలాగే రెండు వేల పంతొమ్మిది విషయానికి వచ్చేసరికి ఆల్మోస్ట్ అన్ని సర్వే సంస్థలు ysrcp అధికారంలోకి రాబోతున్నాయని చెప్పింది. కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి ఒక అర డజన్ సర్వే సంస్థలు కూటమి వైపు, అర డజన్ సర్వే సంస్థలు వైసీపీ వైపు చూపిస్తూ ఉన్నాయి. ఇక ysrcp అధికారంలోకి రాబోతుంది అని చెప్పే సర్వే సంస్థలు ఆరా ఆరా మస్తాన్ రావు బల్లగుద్ది మరీ చెప్తా ఉన్నాడు. ఈసారి నేను చెప్పింది జరగకపోతే మళ్ళీ నేను కనబడను అని చెప్తా ఉన్నాడు. అలా చూస్తే ఆయన చెప్పిన దాంట్లో తొంభై నాలుగు నుంచి నూట నాలుగు స్థానాలు ysrcp గెలుచుకోబోతుందని చెప్తా ఉన్నాడు. ఇక కూటమికి డెబ్బై ఒకటి నుంచి ఎనభై ఒక్క స్థానాలు వస్తాయని చెప్తా ఉన్నాడు. అలాగే ఆత్మసాక్షి తొంభై ఎనిమిది నుంచి నూట పదహారు స్థానాలు వైసీపీ గెలుచుకుంటుందని చెప్తుంటే యాభై తొమ్మిది నుంచి డెబ్బై ఏడు వరకు మాత్రమే కూటమి గెలుచుకోబోతుందని చెప్తా ఉన్నారు. ఈ ఆత్మసాక్షి సర్వే గురించి ఒక విషయం చెప్పాలి. పోయిన తెలంగాణ ఎన్నికల్లో మళ్ళీ టీఆర్ఎస్ ప్రభుత్వమే వస్తుందని చెప్పారు, కానీ మిస్ఫైర్ అయింది. ఇప్పుడు మళ్ళీ వైసీపీ ఇక్కడ వస్తుందని చెప్తా ఉన్నారు. చూద్దాం.
అలాగే ఈ ఆత్మసాక్షి మొన్న రిలీజ్ చేసిన సర్వేలో పిఠాపురంలో pawan kalyan గారు చాలా టఫ్ ఫైట్లో ఉన్నాడు, గెలవడం చాలా చాలా కష్టం అని చెప్తే ఆల్మోస్ట్ డజన్కు పైగా సర్వే సంస్థలన్నీ pawan kalyan గారు పిఠాపురంలో భారీ మెజార్టీతో, ఎవరు ఊహించనంత భారీ మెజార్టీతో గెలవబోతున్నారు చెప్తున్నారు. కానీ ఆత్మసాక్షి మాత్రమే pawan kalyan గారు ఓటమి అంచులో ఉన్నారని చెప్పింది. ఇక మరో సర్వే సంస్థ సిపిఎస్ తొంభై ఏడు నుంచి నూట ఎనిమిది వైసీపీకి, అరవై ఆరు నుంచి డెబ్బై ఎనిమిది వరకు కూటమికి అని. అలాగే వ్రాప్ అనే ఒక సర్వే సంస్థ వన్ ఫిఫ్టీ ఎయిట్ వైఎస్ఆర్సీపీకి వస్తాయని, నాలుగు నుంచి ఏడు వరకు మాత్రమే కూటమి గెలుచుకోబోతుందని చెప్తా ఉంది. అసలు నాకు ఇది చాలా చాలా ఆశ్చర్యంగాను హాస్యాస్పదంగా కనబడతా ఉంది. నూట యాభై ఎనిమిది వైఎస్ఆర్సీపీకి కేవలం నాలుగు నుంచి ఏడు స్థానాల వరకే కూటమి గెలుచుకోబోతుందంటే ఇంతకన్నా దారుణమైన సర్వే, ఇంతకన్నా ఫేక్ సర్వే ఇంకెక్కడ కనబడదు. ఇక జన్మత్ తీసుకుంటే తొంభై ఐదు నుంచి నూట మూడు వైసీపీకి, అరవై ఐదు నుంచి డెబ్బై ఐదు వరకు కూటమికి అని చెప్తా ఉంది. ఇవి వీటితో పాటు సాక్షి కూడా ఇక కంప్లీట్గా ysrcp దాదాపు నూట డెబ్బై పైగా గెలుచుకుంటుందని చెప్తా ఉంది. సరే, ఇవన్నీ పక్కన పెడితే ఇది వైసీపీకి ఫేవర్గా ఉంది. ఇక తెలుగుదేశానికి ఫేవర్గా అంటే కూటమికి ఫేవర్గా ఉన్న చెప్తున్నా. పీపుల్ పల్స్ అనే సర్వే సంస్థ, ఇది నేషనల్ మీడియాకి సంబంధించిన సర్వే సంస్థ, నూట పదకొండు నుంచి నూట ముప్పై ఐదు వరకు తెలుగుదేశం కూటమి గెలుచుకోబోతుంది. అలాగే నలభై ఐదు నుంచి అరవై వరకు వైసీపీకి. అలాగే చాణక్య స్ట్రాటజీస్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే నూట పద్నాలుగు నుంచి నూట ఇరవై ఐదు వరకు కూటమికి, ముప్పై తొమ్మిది నుంచి నలభై తొమ్మిది వరకు వైఎస్ఆర్సీపీకి. అలాగే రైజ్ అనే సర్వే సంస్థ మొన్న తెలంగాణలోనూ పర్ఫెక్ట్గా చెప్పింది, అటు బ్యాంక్ కర్ణాటక ఎన్నికల్లోనూ పర్ఫెక్ట్గా చెప్పారు. వీళ్ళు నూట పదమూడు నుంచి నూట పన్నెండు వరకు కూటమికి, నలభై ఎనిమిది నుంచి అరవై వరకు వైఎస్ఆర్సీపీకి. ఇక కేకే సర్వే, కిరణ్ అనే వ్యక్తి మీ అందరికీ తెలుసు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కంప్లీట్గా ysrcp గెలుస్తుంది, గెలవకపోతే నేను కనబడనని చెప్పిన అతను హండ్రెడ్ పర్సెంట్ ఆ రోజున ఆయన చెప్పిన సర్వే నిజమైంది. ఇప్పుడు కూడా అలాగే చెప్తా ఉన్నాడు. నూట అరవై ఒక్క స్థానాలు గన్ షాట్, ఇంకా అటు ఇటు కూడా చెప్పట్లేదు, పర్ఫెక్ట్గా నూట అరవై ఒక్క స్థానాలు కూటమి గెలుచుకోబోతుంది, కేవలం పద్నాలుగు స్థానాలు మాత్రమే వైసీపీ గెలుచుకోబోతుంది అని బల్ల గుద్ది మరీ చెప్తా ఉన్నాడు. నేను మాట ఇస్తే వెనక్కి తగ్గేదే లేదు, ఆ ఎన్నికల తర్వాత నేను మళ్ళీ కనబడి చెప్తాను అని చెప్పేసి అన్ని మీడియా సంస్థల్లోకి వెళ్ళి చెప్తా ఉన్నాడు ఈ కేకే అనే వ్యక్తి. అలాగే పోల్ ఆఫ్ పోల్స్ అనే సర్వే సంస్థ ఎనభై ఐదు నుంచి తొంభై నాలుగు కూటమి, డెబ్బై తొమ్మిది నుంచి ఎనభై ఏడు వరకు వైఎస్ఆర్సీపీకి. అలాగే నేషనల్ మీడియా ఇండియా టీవీ కూటమికిదే అధికారం అని చెప్తా ఉంది. అంటే హాఫ్ డజన్ అనుకూలంగా తెలుగుదేశం కూటమికి, హాఫ్ డజన్ ysrcp కి అనుకూలంగా చెప్తా ఉంటే, ఇక నేషనల్ మీడియా విషయానికి వద్దాం. ఇండియా టుడే వైసీపీకి కేవలం రెండు నుంచి నాలుగు స్థానాలు లోక్సభకు సంబంధించి ఇవి, వైసీపీకి రెండు నుంచి నాలుగు స్థానాలు, tdp కి ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు స్థానాలు అని చెబుతూ ఈ ఇండియా టుడే ఇంకోటి ఏం చెప్తా ఉందంటే Andhra Pradesh లో మళ్ళీ ysrcp అధికారంలోకి రాబోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్తా ఉంది. మీరు గమనిస్తే tdp కూటమికి ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు లోక్సభ స్థానాలు వస్తూ ఉంది. అంటే NDA కూటమికి ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు లోక్సభ స్థానాలు వస్తే వస్తాయి, కేవలం రెండు నుంచి నాలుగు వైసీపీకి వస్తాయని చెబుతూ మళ్ళీ వైసీపీదే అధికారం ఎలా చెప్తుంది అర్థం కాలేదు. ఎందుకంటే ఒక్కొక్క నియోజకవర్గంలో అంటే ఒక్కొక్క పార్లమెంటు నియోజకవర్గానికి ఏడు నుంచి తొమ్మిది అసెంబ్లీ స్థానాలు ఉంటాయి. మరి అవన్నీ ఓట్లు పడితేనే కదా. అంటే వీళ్ళు చెప్పిన దాని ప్రకారం ఇక్కడ క్రాస్ ఓటింగ్ జరిగిందా, ఏదైతే కూటమికి పార్లమెంటుకు వేసి Andhra Pradesh సంబంధించి ysrcp కి వేశారా, మరి వీళ్ళు చెప్తున్న దాన్ని బట్టి అలాగే కనబడతా ఉంది. ఇక ఎకనామిక్స్ టైమ్స్ పీపుల్స్ పల్స్ సంస్థ ఏం చెప్తా ఉందంటే Andhra Pradesh లో కూటమికే ఎన్డి NDA కూటమికే ఎక్కువగా ఎంపీ సీట్లు వస్తాయి, అధికారం కూడా Andhra Pradesh లో అధికారం కూడా కూటమిదే అని చెప్తా ఉంది. దాదాపు నూట పదకొండు నుంచి నూట ముప్పై ఐదు ఎకనామిక్ టైమ్స్ చెప్తా ఉంది. వైసీపీకి నలభై ఐదు నుంచి అరవై అని చెప్తా ఉంది. అలాగే టైమ్స్ now వైసీపీకి తొంభై ఒకటి నుంచి నూట ఐదు అని చెప్తుంది, tdp కి డెబ్బై నుంచి ఎనభై నాలుగు అని చెప్తా ఉంది. అలాగే ఏబీపీ సి ఓటర్ కూడా ysrcp కి తొంభై ఏడు నుంచి నూట ఎనిమిది, tdp కి అరవై ఏడు నుంచి డెబ్బై ఎనిమిది అని చెబుతూ ysrcp కి కేవలం జీరో నుంచి నాలుగు స్థానాల వరకు మాత్రమే లోక్సభ స్థానాలు గెలుచుకుంటుంది. అలాగే కూటమి ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు స్థానాలు భారీగా గెలుచుకోబోతుందంటూ లోక్సభ గురించి చెప్తా ఉంది. అంటే ఇక ఇండియా టీవీ నేషనల్కి సంబంధించింది ఇది కూడా అలాగే చెప్తా ఉంది. కంప్లీట్గా ఇక్కడ కూటమిదే అధికారం అని చెప్తుంది. దాదాపు నూట ముప్పై ఐదు స్థానాలు గెలుచుకోబోతుంది కూటమి అని చెప్తా ఉంది. అంటే ఇలా చూస్తే సర్వే సంస్థలన్నీ చాలా చాలా డిఫరెంట్గా చెప్పాయి ఈసారి. ఎందుకంటే ఏది కూడా పర్ఫెక్ట్గా, అంటే అది ఇందాక మనం మాట్లాడుకున్నట్టు సర్వే సంస్థలు దాదాపు ఒక ఎయిటీ పర్సెంట్ ఒకవైపు కనబడితే ట్వంటీ పర్సెంట్ ఒకటి అరా సంస్థలు మాత్రమే, ఒకటి రెండు సర్వే సంస్థలు మాత్రమే వేరే చెప్తాయి. కానీ ఈసారి హాఫ్ tdp కి హాఫ్ వైసీపీకి చెప్తున్నాయంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకునేది ఏంటంటే ఇక్కడ కన్ఫ్యూజన్ వాతావరణం కనబడుతుంది. అందుకే ఇక్కడ ఈ సర్వే సంస్థలకి ఇప్పుడు పెద్ద పరీక్ష, వాళ్ళ క్రెడిబిలిటీకి పెద్ద పరీక్ష. రేపు గనక ఈ సర్వే సంస్థలు చెప్పింది గనక జరగకపోతే, అంటే ఇప్పుడు tdp కి అనుకూలంగా చెప్పినా కానీ జరగకపోతే, వైసీపీకి అనుకూలంగా చెప్పినా కానీ జరగకపోతే ఆ క్రెడిబిలిటీ కంప్లీట్గా పడిపోతుంది. మళ్ళీ ఇకపై సర్వేలు చెప్పేటప్పుడు ఖచ్చితంగా వీళ్ళను జనాలు నమ్మే పరిస్థితి ఉండదు.